Korutla శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల సంజయ్ గారు, మాజీ మంత్రివర్యులు, ప్రజానాయకులు, న్యాయ కోవిదులు జీవన్ రెడ్డి, తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత మీకు లేదు అని అంటున్నా. మీరు కోట్ల రూపాయలు కుమ్మరించి కార్పొరేట్ హాస్పిటల్ నడుపుతున్న మీరు, మీ వద్ద నుంచి, కార్పొరేట్ హాస్పిటల్ నడుపుతున్న మీ వద్ద నుంచి ప్రజాసేవను ఆశించలేము. మీరు ఒక కమర్షియల్ నాయకులు. ఈ నియోజకవర్గంలో మీ గెలుపు ఏందనేది తెలిసి వచ్చింది. ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా మీ అధినాయకత్వం మిమ్మల్ని గెలిపించడానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ జువ్వాడి నరసింహరావు గారి ఫోన్ ట్యాంపరింగ్ చేసి మీ అధినాయకత్వం మిమ్మల్ని గెలిపించింది. ఈ కేసులో మీరు కూడా ముద్దాయిలే, మిమ్మల్ని కూడా అతి త్వరలో అరెస్ట్ చేస్తారు. జీవన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత మీకు లేదు. మీరు గత పార్లమెంట్ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారిని ఓడించడానికి 11 గంటల సమయం నుంచి ఉదయం మీరు బీజేపీకి క్రాస్ ఓటింగ్ చేసిన విషయం నిజమా అబద్ధమా? మీ ఎంతమంది నాయకులకు ఫోన్లు చేసి మీరు బీజేపీకి వేయాలని చెప్పారు? దీని అన్నింటినీ మీ పార్లమెంట్ అభ్యర్థి గారికి ఎన్ని ఓట్స్ వచ్చాయో అదే నిదర్శనం మీ బూతులలో మీ చేసిన క్రాస్ ఓటింగ్కు. మీ జీవన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అత్యధిక స్థాయిలో మెజార్టీలో జీవన్ రెడ్డి గారు గెలుస్తుర్రు. ప్రజానాయకులు, వారు ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు. వారిని విమర్శించే స్థాయి మీది కాదు. దయచేసి మీరు పత్రికా ముఖంగా, ప్రజాముఖంగా మీరు క్షమాపణ జీవన్ రెడ్డి గారికి చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
ఓకేనా? ఏదైతే మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నారు. అలా ఎలాంటి అనుమానం లేదు. నిన్న ఏదైతే కోరుట్ల ఎమ్మెల్యే మాట్లాడిండో, జీవన్ రెడ్డి ఇట్లా అన్నాడు, ఆయన చాలా పెద్ద మనిషి, నిజంగా ఆయన చాలా పెద్ద మనిషి. ఏదైతే మొన్న జరిగిన ఎలక్షన్లో టీఆర్ఎస్ కంప్లీట్ బీజేపీకి అమ్ముడైంది, టీఆర్ఎస్ ఓట్లు అన్నీ అట్లా చేసి నువ్వు ఏదైతే నువ్వు విమర్శించినావో, రేపు తెల్లారి కౌంటింగ్ తర్వాత నీకు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇప్పుడు జరిగిన ఎన్ని వచ్చినాయో దాని మీద నువ్వు సవాల్ సిద్ధంగా ఉంటావా ఎమ్మెల్యే గారు అని అడుగుతున్నా. జీవన్ రెడ్డి గారిని విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. ఆయన రాజకీయాల్లో ఒక మచ్చలేని నాయకుడిగా ఉన్నాడు. కురుబుద్ధుడు ఆరు మాటలు తన ఎమ్మెల్యే గెలిచి రాష్ట్ర మంత్రిగా ఇప్పటికి కూడా తన మీద ఒక్కటి కూడా అవినీతి ఆరోపణలు లేవు. ఆయన గురించి మాట్లాడే అర్హత మీకు లేదు.
కేవలం బీజేపీతో మీరు కుమ్మక్క అయిపోయి మొన్న ఎలక్షన్లో ఏం జరిగిందో, మీరు కౌంటింగ్ తర్వాత మీకు ఎన్ని ఓట్లు వస్తాయి కూడా అది బయటపడితే 4 దాకా మీరు వెయిట్ చేయాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తర్వాత ఏదైతే ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ చేసిందో, దీనికి పూర్తి బాధ్యత ఎవరు? కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. వీరి ముగ్గురి మీద విచారణ జరిపి వీరి ముగ్గురిని అరెస్ట్ చేయాలని కోరుతున్నాం.